కొత్తపల్లి గ్రామస్తుల చిరకాల వంచగా మిగిలిన శ్మశాన వాటిక ప్రారంభోత్సవం ఎట్టకేలకు శనివారం రోజున మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావు ప్రారంభించారు. జమ్మికుంట పట్టణానికి దిటుగా కొత్తపల్లి గ్రామం అభివృద్ధి చెందుతుండడంలో ఈ కార్యక్రమంలో అధిక మొత్తంలో నిధులు కేటాయించి శ్మశాన వాటికను ఏర్పాటు చేసేందుకు కౌన్సిలర్లు ప్రతిపాదనలు తీసుకుని వచ్చారు. గతంలో కొత్తపల్లికి శ్మశాన వాటిక లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని గమనించిన మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు ఆధ్వర్యంలో కౌన్సిలర్ల సహాయ సహకారాలతో దాదాపు కోటి రూపాయలను వెచ్చించి అత్యాధునిక సదుపాయాలతో సర్వాంగ సుందరంగా వైకుంఠ ధామాన్ని నిర్వహించడం జరిగింది. శనివారం రోజున మున్సిపల్ కౌన్సిలర్లు మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు ఆధ్వర్యంలో శ్మశాన వాటిక శిలా ఫలకాన్ని ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా municipal chairman Takkalapalli Rajeswararao, vice chairman vice person Desini Swapnakoti మాట్లాడుతూ కొత్తపల్లి గ్రామ ప్రజల అవసరాలను తీర్చేందుకు శ్మశాన వాటికను ఏర్పాటు చేయడం జరిగిందని, తమ పాలకవర్గం హయాంలో కొత్తపల్లి మండిపల్లి రోడ్ల వద్ద చౌరస్తాలో విద్యుత్ దీపాలు ఏర్పాటు చేయడంతో పాటు రోడ్లను సైతం నిర్మించడం జరిగిందని పేర్కొన్నారు. కొత్తపల్లిలో ఏర్పాటు చేసిన వైకుంఠ ధామాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
మున్సిపల్ పరిధిలోని కొత్తపల్లి గ్రామంలో ఎన్నో ఏళ్ళ నుంచి కూడా వైకుంఠధామం లేక ఇక్కడ బురదతోని చెత్తతోని ఎంతో ఇబ్బంది అవుతున్న తరుణంలో మా గౌరవ వైస్ చైర్మన్, గౌరవ మా కొత్తపల్లి కౌన్సిలర్లు అందరం కూడా కలిసి, మా పాలకవర్గం అందరూ కూడా కలిసి పెద్ద ఎత్తున జమ్మికుంట మున్సిపాలిటీలోనే ఎక్కువ ఫండ్ పెట్టింది కొత్తపల్లి గ్రామంలో. ఎందుకంటే నిజంగా కూడా ఇక్కడ అవసరం. ఇక్కడ వీలైన గ్రామం కావచ్చు, ఎక్కడి నుంచి వచ్చి ఊరు బాగా పెద్దదైన తర్వాత ఇక్కడ ఒక బొంద ఉండేది. ఆ బొంద నీళ్లు ఆ మురికి వాసనతో ఇక్కడ బాగా ఇబ్బంది పడేది. అందుకొరకే మేము అందరూ కూడా ఆలోచన చేసి నిజంగా ఎక్కడైతే అవసరం ఉన్నదో అక్కడ పైసలు చూడకుండా కోటి రూపాయలు కూడా మరి పెట్టిన మా అందరూ 30 మంది గౌరవ కౌన్సిలర్లు అందరూ కూడా మాకు సహకరించినందుకు ప్రత్యేక వాళ్ళందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ,
కొత్తపల్లి గ్రామంలో శ్మశాన వాటిక ఏర్పాటుకు సహకరించిన మా మున్సిపల్ చైర్మన్ గారికి మరియు పాలక వర్గానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున మా కొత్తపల్లి గ్రామ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలుపు.